హాయ్ అండి, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో నేను మార్నింగ్ లేచి రెడీ అయ్యి కిందకు వచ్చేసాను. మా లక్కీకి అయితే స్కూల్ ఉంది, యషుకి హాలిడే ఇచ్చేసారు. సాటర్డేనే వాళ్ళ స్కూల్లో సెలబ్రేట్ చేశారు. తను కూడా ఇంకా అన్నయ్య స్కూల్కి వెళ్ళిపోతాడని చెప్తే వాళ్ళ అన్నయ్య తీసుకొచ్చాడు. సెవెన్ ఫిఫ్టీన్ కల్లా లేచిందనమాట. వాళ్ళ అన్నయ్య ఎత్తుకుని తీసుకొచ్చాడు. నేను వచ్చేసి లక్కీకి పక్కన క్యారేజ్ ఇంకా టిఫిన్ కూడా రెడీ చేస్తున్నాను. క్యారేజ్ వచ్చేసి బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ పెట్టాను, కళాయిలో పెట్టాను. ఇడ్లీ కుక్కర్ వచ్చేసి ఏమైందంటే అది మధ్యలో చిన్న చిల్లు అయితే పడిపోయింది. అందుకు ఇలా కళాయిలో రెండు రేకులు పెట్టి పెట్టేస్తాను అనమాట. మా లక్కీ అయితే రెడీ అయిపోయాడు. మా యషు బ్రష్ చేస్తుంది, లక్కీ టిఫిన్ చేస్తున్నాడు. ఓన్లీ వన్ ఇడ్లీ చాలన్నాడు. వన్ ఇడ్లీ ఇడ్లీ కారం వేసి పెట్టేశాను. యషుకి ఇంకా స్నానం చేయించి తీసుకొచ్చేసి సో గౌన్ అయితే సెలెక్ట్ చేసుకుంది. వేసుకుని ఇలా రెడీ అవుతుంది అనమాట. హెయిర్ ఇక్కడ వరకు పెరిగిపోయింది, కట్ చేయవా అంటే లేదు, ఓన్లీ ఫ్రంట్ కట్ చేస్తే చాలని చెప్పాను. ఇక్కడ వచ్చేసి రాఖీ ప్లేట్ అయితే రెడీ చేసేసాను. పసుపు, కుంకుమ, అక్షింతలు ఇంకా స్వీట్ హారతి ఇవ్వడానికి. ఇక్కడ చూడండి, ఒక పక్క ఇద్దరు రోజు కొట్టుకుంటారు. ఇవాళ స్పెషల్ డే కదా, ఇద్దరు హగ్ ఇచ్చేసుకొని ఎంత ప్రేమగా ఉన్నారో.
ఆ పెట్టు.
రోజు ఇలా ఉండొచ్చు కదరా అన్నాను నేను. ఇక్కడైతే రాఖీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
యషు ఫస్ట్ బొట్టు పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రాఖీ అయితే కడుతుందనమాట. నైటే అంది, అమ్మ రేపు నేను రా అన్నయ్యకి రాఖీ కట్టేస్తాను అనేసి అన్నదనమాట. నాకు రాఖీ తెచ్చారా అని అంది. నీకు కూడా తెచ్చారమ్మ డాడీ అని చెప్పాను. సో ఇంకా టై చేయడం రాదు కదా, ఫస్ట్ ఇలా కట్టినట్టు పెట్టాక వాళ్ళ నాని అయితే కట్టేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి యషుకి కడుతున్నాడు. ఎందుకంటే ముందే చెప్పింది నీ నాకు రాఖీ కట్టాలి అని. ఇంకా బొట్టు చూసారా మా లక్కీ బాబు ఎలా పెట్టాడో. పెట్టేసి యషుకి అయితే డోరేమాన్ రాఖీ అనమాట. తను కూడా కట్టించుకుంది. లేదంటే లాస్ట్ టైం నాకు కావాలి అనేసి అన్నది, ఇంకా కొనలేదు. ఈ ఇయర్ ముందుగా ముందుగానే వాళ్ళ డాడీకి చెప్పి తెప్పించాను అనమాట రాఖీ, డోరేమాన్ రాఖీ. ఇద్దరు అలా కట్టేసుకొని తర్వాత స్వీట్స్ అయితే తినిపించుకున్నారు. నేను వచ్చేసి మా అన్నయ్యకి రాఖీ కొరియర్ చేసేసాను అనమాట. అన్నయ్య వీలైనప్పుడు వస్తాడు, లేదంటే నేను కొరియర్ చేసేస్తాను అనమాట. ఇంకా యషు అయితే హారతి ఇచ్చేసింది. హారతి ఇచ్చేసి ఇంకా కాళ్ళకి దండం అయితే పెడుతుంది అనమాట. నేను ఇలా ఇటు చూడండి వీడియోకి అని చూశారు. చెల్లికి కూడా హారతి ఇచ్చేసాడు. ఇచ్చేసి ఇంకా కాళ్ళకి దండం అయితే పెడుతుంది అనమాట. నాకు గిఫ్ట్ ఏది అని అడుగుతుంది తర్వాత చూడండి. ఏం గిఫ్ట్ ఇచ్చాడో చూడండి, మీరు చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో.
ఏమిచ్చాడంటే నేను చెప్తాను. యశుకి ఫ్రాక్ అయితే ఇచ్చాడనమాట. ఇద్దరిది సేమ్ కలర్, ఎల్లో కలర్దే ఇచ్చాడు. సో ఇద్దరు ఇక్కడ హగ్ చేసుకొని, సో నెక్స్ట్ వచ్చేసి యశుకి ఆ ఫ్రాక్ అయితే వేస్తాను. ఫ్రాక్ బాగుంది కదా, ఎల్లో కలర్ ఫ్రాక్. ఇంకా అన్నయ్య కిస్ ఇచ్చేసి చెల్లికి చెల్లి కూడా కిస్ ఇచ్చేసింది. సో ఇలా రాఖీ సెలబ్రేషన్ అయ్యి అయితే అయ్యింది. ఇంకా లక్కీకి స్కూల్ ఉందని చెప్పాను కదా, అప్పటికే ఎయిట్ టెన్ అలా అయిపోయింది. టిఫిన్ చేస్తాడు కాబట్టి ఇంకా డ్రెస్ అది తీసేసి యూనిఫామ్ వేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక ఇదిగో ఫోటో పోజెస్ అనమాట. వెళ్ళిపోయాక యశుకి కూడా టిఫిన్ పెట్టేశాను. చిన్నప్పుడు అయితే స్పాంజ్ రాఖీలు ఉండేవి కదా, టూ రూపీస్కి ఫైవ్ రూపీస్కి అలా కొనేసి కట్టేదాన్ని అనమాట అన్నయ్యకి. అన్నయ్య వచ్చేసి నాకేమో ఫైవ్ రూపీస్ కాయిన్ ఇచ్చేవాడు. ఇప్పుడు చూడండి, ఇంకా యశు వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి చాక్లెట్ అయితే ఇచ్చింది. సో అది వాడికి ఇష్టం డార్క్ చాక్లెట్, వాడే తింటాడు. ఇంట్లో మేము ఎవరు డార్క్ చాక్లెట్ తినం, కొద్ది చేదుగా ఉంటుంది కదా. సో ఇది ఇదండి వాళ్ళ వీడియో. ఇంకా ఇక్కడ లంచ్ పెడుతున్నాను యశుకి. Bye bye.